కేశినేని నానికి సీటు ఇచ్చేటప్పుడు విజయవాడ ఎంపీగా ఏంటి ఇంత కర్మ పట్టింది ఏంటి, అసలు ఇవ్వటం ఇష్టం లేదు జగన్కి అని మీరు ఒక సంచలన స్టేట్మెంట్ చేశారు.
ఇచ్చారు.
మీకు జగన్కి మంచి అవినాభావ సంబంధాలు ఏమైనా ఉన్నాయా?
అంటే జగన్ గారి వ్యక్తిత్వం చూసిన వాళ్ళు ఎవరైనా నాని లాంటి సైకోకి సీట్ ఇవ్వడం తెలుసుకుంటారు. మనం చూస్తున్నాం కదా, ఇద్దరిది సేమ్ మెంటాలిటీ. ఆయన గత 2 సంవత్సరాల నుంచి వైసీపీలోకి వెళ్దామని చాలా గట్టిగా కృషి చేశాడు.
ఓకే.
కానీ ఏ రోజు రానివ్వాల. ఎందుకు మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చి ఇంకో రఘురామకృష్ణరాజుని మన నెత్తి మీద పెట్టుకుందాం అనుకునే వ్యక్తిత్వం జగన్ది.
నా ప్రశ్నకి మీరు ముందే ఆన్సర్ చెప్పేశారు.
కానీ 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 ఇతను అసలు వ్యక్తిత్వం మాకు తెలుసు. ఇతను పెద్ద భయస్థుడు.
ఓకే.
జగన్కి అది తెలియటం కష్టం, తెలియలేదు కాబట్టి ముందు వద్దు అనుకున్నాడు. తర్వాత అర్థమైంది ఇతను భయస్థుడు, ఇతను తీసుకొచ్చి అవినాష్కో వెల్లంపల్లి సీన్కో అసిస్టెంట్ కింద పనికి వస్తాడని చెప్పి ఇప్పుడు వాళ్ళిద్దరికి అసిస్టెంట్ కింద పెట్టాడు జగన్.
చాలా మంది చెప్పేటువంటి మాట ఇందాక నేను అన్నట్లుగానే నా ప్రశ్నకి ముందే మీరు ఆన్సర్ చెప్పేశారు. కేశినేని నాని వైసీపీలోకి రావటం అంటే రాబోయేటువంటి రోజుల్లో కాబోయే మరో త్రిబుల్ ఆర్ రఘురామకృష్ణంరాజు అంటున్నారు. అది సాధ్యమయ్యే పనేనా?
ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు. రఘురామకృష్ణంరాజు గారు పాలసీస్ మీద జగన్ని డిఫర్ చేసుకుంటా వచ్చి ఆయనకున్న మాట్లాడే పరిజ్ఞానం, ఆయనకున్న ఓపిక, ఆయన మీడియా ముందు ప్రజెంట్ అయ్యే థింగు చాలా గొప్పగా ఉంటుంది. ఈ నాని అనేవాడు ఎట్లాగో గెలవడం, ఈ వైసీపీ అనేది ఎట్లాగో ఉండదు, వీళ్ళంతా ప్రజా జీవితంలో కనుమరుగైపోతారు. తప్పకుండా రఘురామకృష్ణరాజుకి 10% కూడా పనికిరాని వ్యక్తి. ఇద్దరు మీడియా మిత్రులనే చూసాం తోలనాడటం. రఘురామకృష్ణరాజు ఎప్పుడైనా తోలనాడతాడా? అసలు అతనికి ఇతనికి ఏ విధమైన సంబంధం ఉంటుంది అనుకుంటున్నారు? రఘురామకృష్ణరాజు అనే వ్యక్తి ఒక్క జగన్ పాలసీని వ్యతిరేకిస్తాడు, ఇతను అసలు ప్రజల్నే వ్యతిరేకిస్తాడు.